కొంతమంది పిచ్చనాయాలు, పిచ్చ ఎదవలనే చెప్పాల. విపరీతంగా కామెంట్ చేశారు. నన్ను కానీ చాలామంది విమర్శించారు. ఇంత రేటు ఉంది, ఇంత రేటు అయిపోయింది, ఇంత రేటు పెరిగింది ఇంత రేట్లు ఉన్నాయా, ఇంత రేటుగా ఇంత రేట్లు అమ్ముతున్నారు, దారుణం అయిపోయింది, అన్ని రేట్లే పెరిగిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు పెంచేశారు అని పిచ్చి వాగుడు వాగారు. గతంలో ఏదైనా ఒక వస్తువు పెరిగితే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి కారణం. పెట్రోల్ రేటు పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారి కారణం, కూరగాయల రేటు పెరిగితే జగన్మోహన్ రెడ్డి కారణం, బియ్యం రేటు పెరిగితే జగన్మోహన్ రెడ్డి కారణం, ప్రతి ఒక్కటి ఇంకా ఏ ఏ వస్తువు పెరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కారణం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు ఇస్తే సోమరిపోతులు చేస్తున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే తప్పు అంటారు. ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారి కారణమని వైఎస్ఆర్ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేశారు. మామూలు కాదు. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం, టీడీపీ పార్టీ కానీ సోషల్ మీడియా తరపు నుంచి కానీ, ఇట్టా ఏదైతే టీవీ ఛానల్స్ మీద కానీ విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేసేవాళ్ళు. ఇంకేం లేదు, అయిపోయింది, సామాన్య ప్రజలు, సామాన్య జనాలు బతికే సూచనలే లేదు, నిత్యావసర సరుకులు కొనాలంటే కొనేదే లేదు, టమాటాలు వచ్చి 400 పెరిగినాయి, పచ్చిమిరకాయలు వచ్చి 200 పెరిగిపోయినాయి, ఇంకా కొనేదానికి లేదు, తినేదానికి లేదు అని ఏడిసి చచ్చారు. ఏడుపు కాదు, ఇంక ఏడుపు ఒకటే తక్కువ, ఇంకా మొత్తం విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు ఏమైనా టమాటాలు 10 రూపాయలకు వస్తున్నాయా? ఉల్లిపాయలు 5 రూపాయలకు వస్తున్నాయా? పచ్చిమిరకాయలు ఏమైనా 2 రూపాయలకు వస్తున్నాయా? నూనె ఏమైనా 50 రూపాయలకు వస్తుందా? కందిపప్పు ఏమైనా ఈరోజు ఏమైనా 70 రూపాయలా? ఆ రోజుకి తీసుకుంటే ఈ రోజు తీసుకుంటే ఆ రోజే తక్కువ ఉన్నాయి రేట్లన్నీ. ఈరోజు టమాటాలు 100 రూపాయలు, కందిపప్పు 190 రూపాయలు. గతంలో 90 రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్కి, 150 రూపాయలు ఉన్న కందిపప్పుకి అవి కొనటానికి అల్లాడి చచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకే డైరెక్ట్గా అకౌంట్లో పడే విధంగా డబ్బులు వేసేవాళ్ళు. అప్పుడు ప్రశాంతంగా ఈ ప్రశాంతంగా హ్యాపీగా బతికారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేస్తే ఆ డబ్బులతో సరుకులు కొనుక్కొని ప్రశాంతంగా లాక్డౌన్లో హ్యాపీగా బతికారంటే హ్యాపీగా ఉన్నారు లాక్డౌన్లో. అంత ప్రపంచమే అతలాకుతలం అయిపోతుంటే ఇప్పుడు వానలు లేవు, రేట్లు పెరిగిపోయినాయి, అమ్మ ఒడి లేదు. ఇప్పుడు సంకనాకండి సిగ్గన్న వచ్చింది. అప్పుడు అన్నీ ఇస్తేనేమో ఏడిచి చచ్చిండ్రు, అరే అమ్మ అన్ని రేట్లు పెరిగిపోయినాయి, అంతా ఇది అయిపోయిందని. ఇప్పుడేముంది, అమ్మ ఒడి డబ్బులు పడ్డాయి. ఇప్పుడేమైనా చేయూత ఏమైనా పడిందా? రైతు భరోసా ఏమైనా పడిందా?
అస్సలు నాకైతే ఒక్కొక్కరిని చూస్తుంటే చెంప పెళ్ళుని బీకాలనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తిన్న ఎదవలే, చాలామంది తిన్న ఎదవలే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. మా బజార్లో పక్కన కొంతమంది ఎదవలు ఉంటారు. ఆ ఎదవలు మొత్తం అందుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న అన్ని పథకాలు అందుకున్నారు. అర్హత లేకపోయినా సరే వాలంటరీకి ఎంతో ఎంతో ఇచ్చి వాలంటీర్ని బతిమలాడుకొని వాళ్ళ ఇంట్లో మిషన్ కుట్టేవాళ్ళు లేకపోయినా సరే మిషన్ డబ్బులు వేయించుకున్నారు. అట్టాడి ఎదవలు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే వాళ్ళు అయిపోయారు. ఆ రేట్లు పెరిగిపోయినాయి, ఈ రేట్లు పెరిగిపోయినాయి. చేతగాని ఎదవల వాళ్ళు అసలు పని చేయడం చేత కాదు, ఏం చేత కాదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు. మళ్ళీ నన్నేమనరు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తప్ప అంత అమ్ముకొని పోవడమే నాన్న అంటారు. నీ అమ్మ ఏమేమి మనుషులు రా సావా ఇల్లు ఎంత దారుణంగా తయారయ్యారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ తిన్నారు రా సామె. ఏది అర్హత లేకపోయినా సరే, ఇల్లు అర్హత లేకపోయినా ఇల్లు తీపించుకున్నారు. ఏదైతే ఆసరా ఉంటాయి కదా, వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఆసరాలో వాటిల్లో డబ్బులు తీసుకున్నారు. ప్రతి ఒక్కటి తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము ఇది అందుకోలేదు అనేది లేదు. ప్రతి ఒక్క పథకంలో డబ్బులు తీసుకున్న వాళ్ళే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు. ఎంత దారుణంగా తయారు. ఇప్పుడు చాలంటారా సార్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగుందా? అప్పుడు సంవత్సరానికి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు ప్రశాంతంగా ఏదో ఖర్చు ఉపయోగించుకునేవాళ్ళు. అమ్మ ఒడికి వేసిన డబ్బుల్లో పిల్లోడికి సరిపోయి ఏమి ఇబ్బంది లేకుండా సరిపెట్టుకునేవాళ్ళు. పిల్లోడికి వేసిన డబ్బులతో సైకిళ్ళు కొన్నవాళ్ళు ఉన్నారు కొంతమంది. అమ్మ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వేశారు గుర్తుగా ఇది ఉండాలా మాకు అని అనుకో. కొంతమంది బంగారం చేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన డబ్బులతోటి. అంత హ్యాపీగా ఉంది గతంలో. అయినా కానీ ఆ కూరగాయల రేటు పెరిగినాయి, ఈ కూరగాయల రేటు పెరిగినాయి, ఈ కందిపప్పు రేటు పెరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అది అయిపోయిందని కావాలని నిందలేయటమే. పాపము దానికి కొంతమంది అవ్వాతాతలు ఉంటారు పాపం. వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి గారు దేవుడే అన్నట్టుగా దేవుడిలాగా చూసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. అప్పుడు కొంతమంది కాళ్ళు చేతులు ఉంటాయి, దున్నపోతుల్లాగా ఉంటారు కావాలని. మరి అంటారు చూసినా, అన్నీ తీసుకున్నావు కదరా నువ్వు, మళ్ళీ తీసుకోలేదేంద్రా అని అంటారని ముందే మాకు అందలేదు. ఇలా అంటున్నాడని ఒకరి దగ్గర ఇలానే నాకేం అర్హత లేదు, నేను ఏం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమి తినలేదు అని అనేది. అరే ఈ తిన్నావు కదరా, ఈ తీసుకున్నావు కదరా అని ఒక బుక్ ఇచ్చాడు కదా, ఆ బుక్ చూపిస్తే ఆయన డబ్బులు ఇచ్చిండా, ఆయన జేబులో ఇచ్చిండా, మా డబ్బులే మాకు ఇచ్చిండ్రు, మా కరెంటు బిల్లు మేము కట్టినయే మాకు ఇచ్చినారని కూశారు కొంతమంది ఎదవలంతా. మరి ఇప్పుడు ఇచ్చిండా? మీరేగా కట్టేది. మీరు ఇప్పుడు కరెంటు బిల్లు కట్టరా? మీరు ఇప్పుడు చెత్త పన్ను కట్టరా? ఇప్పుడు పంచాయతీ పన్ను కట్టరా?
ఇప్పుడు బియ్యం కొనరా? ఇప్పుడు కందిపప్పు కొనరా? ఇప్పుడు టమాటాలు కొంటం లేదు. ఇప్పుడు టమాటాలు ఎంత రేటు? 100 రూపాయలు. కందిపప్పు ఎంత? 190 రూపాయలు. ఇప్పుడు ఏం ఊరకొస్తున్నాయా? అదే చెప్తానులా, మంచిగా అనేది ఎప్పుడు రోజులు ఏమి ఉండవే ఉండవు. అలా చెడు అదే తన్నేవాడికే దండం పెడతారన్నట్టుగా ఎప్పుడైనా అలాంటి వాడికే మంచి చేసేవాడికి అమ్మ కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న వాళ్ళందరికీ లబ్ధి చేకూరుతా అనేవాడికి న్యాయం లేదు. బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుండాలి, అందరి పిల్లలు చదువుకోవాలి, అందరి పిల్లలు మన పిల్లల్లాగా ఉండాలా, మన పిల్లలు ఏ స్కూల్లో చదువుకుంటున్నారో అదే స్కూల్లో బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలి, పిల్లలు కానీ బాగా ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలకు కానీ పౌష్టికమైన ఆహారం అందియాలి అని అనుకోవడం తప్పే కదా జగన్మోహన్ రెడ్డి గారు. స్కూల్ పెట్టి స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ రోజే నాకైతే నిజం, నేను ఇప్పటివరకు గవర్నమెంట్ స్కూల్లో ఎంత అద్భుతమైనది చూడలే నేను. ఈ స్కూల్ విషయంలో చాలాసార్లు నాకు పదే పదేగా మాట్లాడమంటే మంచి చేశారు కాబట్టి ఇంకా మాట్లాడాలి మాట్లాడాలి అనిపించింది నాకైతే. నిజమా కదా మరి? అసలు ఫస్ట్ రోజు స్కూలు జాయిన్ అయినరంటే జాయిన్ అయిన ఫస్ట్ రోజు అసలు యూనిఫామ్ ఏంది, బ్యాగ్ ఏంది, బుక్స్ ఏంది, షూ ఏంది, టై ఏంది, బెల్ట్ ఏంది, అసలు ఇంట్లో నుంచి రూపాయి ఖర్చు పెట్టడానికి లేదు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. మళ్ళీ ఫుడ్ విషయంలో బా ఇంకోటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోకముందు పిల్లల కోసం ఈ సంవత్సరం మనం వస్తే కుకింగ్ కోసం ఏదైతే పిల్లలకి అన్నం వండుతారు కదా, ఇప్పుడు ఆయాలు వీళ్ళు ఎక్కడోళ్ళు వండుతున్నారా, వాళ్ళు వండే వాళ్ళని ప్రత్యేకంగా తాజ్ హోటల్లో పనిచేసే వాళ్ళని షెఫ్స్ని తీసుకొచ్చి వండియాలని తీసుకొచ్చాడు, జీవో ఆర్డర్ పెట్టాడు. రేపు ఇప్పుడు వైసీపీ పార్టీ గెలిచుంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి తాజ్ హోటల్లో పనిచేసే షెఫ్స్ చేత వండిపిచ్చి నాణ్యమైన ఫుడ్ అందిస్తానని అమలు చేశారు. ఎంత అంటే నాకైతే షాక్ అయిపోయింది. ఏంది జగన్మోహన్ రెడ్డి గారు ఏంది ఇదేందిరా స్వామి ఇట్టా చేస్తున్నాడు, ఇదేమైనా కరెక్ట్ పైన? కానీ అభివృద్ధి చెందాలా, పిల్లలకి నాణ్యమైన భోజనం పెట్టాలా అనే విధంగా అందించాడు. తర్వాత బియ్యం, రేషన్ బియ్యం అనేది ఇంటింటికి తీసుకొచ్చాడు.
రేషన్ బియ్యం. రేషన్ బియ్యం ఆటోలు ఎందుకు పెట్టాడబ్బా, ఆటోలు కానీ దండగే కదా అని. అయితే నేను అప్పుడు అనుకున్న దండగే, కానీ దండగ కాదు అది. అది కానీ కొంతమందికి ఉపాధి కల్పించినట్టు అనిపించింది. ఆటో తోలే వల్ల, లేకపోతే ఆటో తోలిన తర్వాత బియ్యం వెనక్కి ఇచ్చేవాళ్ళు, అది ఒక వాళ్ళిద్దరికి ఉపాధి కల్పించినట్టే. పైపెచ్చు ఏదైతే అవ్వ తాత ఒంటరి కొంతమంది ఊర్లు ఉంటాయి, ఊర్లలో ఇప్పుడు మండలమే ఉంది, పొదిలి మండలమే ఉంది, మండలంలో చోదలగుంట్ల పోస్టుకు అక్కడికి పోవాలి, వేరే ఊరు పోయి బియ్యం తెచ్చుకోవాలి. ఇలాంటి ముసలోళ్ళు ఉంటారు. అలాంటి ముసలోళ్ళు పోయి తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేరు. అదే ఇప్పుడు చూడండి, ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కాన్సెప్టు, ప్రజల వద్దకే పరిపాలన అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడు అనే చెప్పుకోవచ్చు. 100కి 100% వాస్తవం అది. పరిపాలన ప్రజల వద్దకే పరిపాలించాడు. సచివాలయం వ్యవస్థ కానివ్వండి, తర్వాత రైతు భరోసా కేంద్రం కానీ, హెల్త్ క్లినిక్ సెంటర్సే కానివ్వండి, తర్వాత అన్నిటికంటే ఇంకొక విషయం ఏంటంటే దీని మీద కానీ చాలా విమర్శలు చేశారు. ఏది పశువులకి డాక్టర్ అంబులెన్స్ లాగా పశువులకి అంబులెన్స్ పెట్టాడు. అది కానీ చూడండి, ఆయన ఆలోచన గొప్ప ఆలోచన. ఎప్పుడు అక్కడే ఉండకూడదు, దాన్ని అభివృద్ధి చేయాలా, ప్రతి ఒక్కటి మౌలిక సదుపాయాలు కల్పించాలనే విధంగా అంబులెన్స్ పశువులకు కానీ అంబులెన్స్ని పెట్టి ఏ ఊర్లో ఏదైనా ఆవుకో ఎద్దుకో బర్రెకో ఏదైనా సరే బాగలేకపోతే తక్షణం అక్కడికి వెళ్ళి వాళ్ళకి వైద్యం అందించే విధంగా పశువులకు కానీ అంబులెన్స్ పెట్టాడు. తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని అసలు ఒక్కటి కాదు, చాలా అంటే చాలా కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేశారు. అంట అసలు గవర్నమెంట్ స్కూళ్ళు నేనైతే షాక్ అయిపోయాను గవర్నమెంట్ స్కూల్ విషయంలో. ఎందుకంటే ఈ మధ్య అక్కడ ప్రకాశం డిస్టిక్ వెలుగొండ అనుకుంటా, అక్కడ గవర్నమెంట్ స్కూల్ కాడికి వెళ్తే పెద్ద ఫ్లెక్సీ చేశారు. మొత్తం గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు గవర్నమెంట్ స్కూలు విద్యార్థులు 600కి 500, 510, 520, 530 అని మార్క్ స్కూల్లో 75% అలానే వచ్చారు. ప్రైవేట్ స్కూల్కి తక్కువ వచ్చినా గవర్నమెంట్ స్కూల్లో అంత బాగా చదువుకొని అంత ఉన్నతంగా రాణించారు. ఎందుకంటే కల్పించారు, అన్ని వసతులు కల్పించి, మౌలిక వసతులు కల్పించి, అన్ని ఇబ్బందులు లేకుండా పిల్లలకి కానీ టీచర్స్కి కానీ అన్ని వసతులు కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. గతంలో ఇవన్నీ ఏమి ఉండేవి కాదు. అంటే కూర్చోడానికి బల్లాలు కానీ బాత్రూములు కానీ అది సరిగ్గా అందేవి కాదు అవన్నీ. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవన్నీ మౌలిక సదుపాయాలు కల్పించి ఏ ఇబ్బంది లేకుండా అన్నిటికీ కల్పించారు. నిజం కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలేంది కంపెనీలు ఏంది, ప్రపంచంలోనే అతి పెద్ద కంపెనీ ప్రపర్సే కంపెనీలు తీసుకొచ్చారు పుంగనూరులో. జగన్మోహన్ రెడ్డి గారు పోర్ట్లు, పోర్ట్లు కానీ, షిప్పింగ్ యార్డ్స్ కానివ్వండి, ఎలక్ట్రిక్ బస్ కంపెనీలు కానివ్వండి, అసలు మెడికల్ కాలేజీలు మన మార్కాపురం, మేము మార్కాపురం పోతుంటే చాలా పెద్దది మెడికల్ కాలేజీ, హాస్పిటల్ మొత్తం లేదు లేని ఒక 50-60 ఎకరాల్లో. మరి ఇంక ఇప్పుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేస్తారో లేకపోతే అప్పుడు ఆపేస్తారో కానీ మనకైతే తెలదు. కానీ అలాంటివన్నీ కొనసాగిస్తేనే మంచిది నాకు తెలిసి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మెడికల్ కాలేజీలు ఎంతంటే ఆ జిల్లాకే మంచి పేరు వచ్చింది. ఎందుకంటే అంత పెద్ద మెడికల్ కాలేజీ, అన్ని వసతులు ఉంది. ఆ ఏరియా మొత్తం డెవలప్ అయిపోయింది నాకు తెలిసి. అంత పెద్ద కాలేజ్, అంత మెడికల్ కాలేజ్ పెద్దది. షాక్ అయిపోయాను నేనైతే. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు కానీ ఇప్పటివరకు ఎవ్వరూ చేయలే నాకు తెలిసి. నిజంగా ఓడిపోయారంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారబ్బా, ఎలా ఓడగొట్టారనేది అర్థం కాని విషయం అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేముందాడా? జనాలకి జనం దగ్గరికే, ప్రజల వద్దకే పరిపాలన అన్నట్టుగా ప్రజల వద్దకే పరిపాలించాలి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పరిపాలన ఇప్పటి వరకు ఏ నాయకుడు అందిలేదని 100% చెప్పొచ్చు. ఇప్పుడు టీడీపీ పార్టీ గెలిచిన నెల రోజుల్లో ఎన్ని అరాచకాలు జాగాయి చూశారుగా. గతంలో 2019 నుంచి 2024 దాకా ఇలాంటి సంఘటనలు చిన్నారుల మీద ఏ సంఘటనలు జరిగాయా? ఇంత దారుణాతి దారుణమైన సంఘటనలు జరిగాయి. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం కానీ కొన్ని పథకాలకు అవార్డులు కానీ, కొన్ని పథకాలు కానీ కొనసాగించాయి. వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థ కానీ మేము కానీ కొనసాగిస్తామని కొన్ని రాష్ట్రాలు కానీ దాన్ని ఆదర్శం తీసుకున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్నే ఓడగొట్టారు. ఇప్పుడు ఆ కూరగాయలు బాగాలేవు, ఆ కూరగాయల రేటు పెరిగింది, ఈ కూరగాయల రేటు పెరిగిందని. ఇప్పుడు సమ్మగా ఉందిగా, ఇప్పుడు పెరిగినాయి, ఇప్పుడు తినండి ప్రశాంతంగా, సరేనా? కొంతమంది ఉంటారు ఇంకా నాశనం అయిపోయింది ఆంధ్రప్రదేశ్ అని. ఇప్పుడు నాశనం కాకుండా మరో శ్రీలంక కాకుండా మరో బంగ్లాదేశ్ కాకుండా కాపాడుకోండి, సరేనా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కింద ఒక్కరికిస్తేనే ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది, మరో శ్రీలంక అయింది, మరో బంగ్లాదేశ్ పైన విపరీతంగా అంటే విపరీతంగా విమర్శలు చేశారు. అది ఆ విమర్శలు చేసిన వాళ్ళే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు మేము వ్యతిరేకం కాదు, మేము అయ్యే పథకాలు కొనసాగిస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికిస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. మరి అప్పుడు నాశనం అయిపోదా? జనాలకి ఇది అర్థం కాదా?
వాలంటరీ వ్యవస్థ మీద పచ్చి బండబూతులు తిట్టారు పవన్ కళ్యాణ్ గారు. యువతి యువకులు అదృశ్యమైపోతున్నారు, వాలంటీర్స్ వల్లనే ఈ నాశనం, 34,000 మంది అమ్మాయిలు అదృశ్యమైపోయారని సంచలనం అంటే సంచలనం వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ గారు. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏకంగా వాళ్ళని అనరాని మాటలే. ఆ ఇంట్లో లేనప్పుడు, ఎవరు లేనప్పుడు పోయి డోర్లు కొట్టే ఉద్యోగమా, గోను సంచులు మోసే ఉద్యోగమా, ఇలాంటి చెత్త ఉద్యోగమా, వాలంటీర్ వ్యవస్థ ఎందుకు అని అన్నారు. మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ మేము వ్యతిరేకం కాదు, వాలంటీర్ వ్యవస్థ మేము వస్తే కొనసాగిస్తాము, వాలంటీర్ వ్యవస్థను తీసేదే లేదు, వాలంటీర్ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇచ్చారు, మేము వస్తే 10,000 ఇస్తాము, మళ్ళీ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కంటిన్యూ చేస్తాము అని అన్నారు. ఫస్ట్లోనేమో తిట్టారు విపరీతంగా. తర్వాత ఏదైతే వాలంటీర్లు వ్యతిరేకమవుతున్నారో మళ్ళీ రాదనే టైంలో మళ్ళీ మేము వ్యతిరేకం కాదు, మేము ఆ ప్రభుత్వం వస్తే 10,000 ఇచ్చి కొనసాగిస్తామన్నారు. టీడీపీ పార్టీ ఎలా వచ్చింది, వచ్చిన తర్వాత మళ్ళీ మాట తప్పారు. వాలంటీర్ వ్యవస్థ లేదు, తొక్కలేదు, వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఇప్పుడేమైనా పింఛన్ ఆగిపోయినాయి అని పవన్ కళ్యాణ్ గారే ప్రకటించేశారు. వాలంటీర్ వ్యవస్థని పక్కకి పెట్టినట్టు నాకు తెలిసి దాన్ని పెడతారని కానీ నమ్మకాలు అయితే లేదు వాలంటీర్ వ్యవస్థని. తర్వాత సచివాలయం ఉద్యోగం. అప్పుడు సచివాలయం ఉద్యోగులు లాస్ట్లో పింఛన్ పంపిణీ చేద్దాం సచివాలయం ఉద్యోగుల చేత, పాపం ఎండకు అల్లాడిపోతున్నారు, అవ్వాతాతలు కానీ చాలామంది చచ్చిపోయారు, వాళ్ళ సచివాలయం వ్యవస్థ పంపిద్దామంటే వద్దే వద్దని కోర్టుకు పోయి కోర్టు చేత వాళ్ళకు ఇంటికి వచ్చి ఇచ్చేదాకా ఇవ్వకుండా చేశారు. అప్పట్లో సచివాలయం చేత ఇప్పించలా. పాపం అవ్వాతాతలు కానీ కొంతమంది చచ్చిపోయారు కదా ఆ ఎండకి, ఆ 2 నెలలు పింఛని ఇంటి దగ్గర తెచ్చికపోయారు. అది అయిపోయింది. ఇప్పుడు మొన్న వచ్చిన తర్వాత సచివాలయం ఉద్యోగుల చేత సైడ్ కాలువలో ఉన్న చెత్త మురికి మున్సిపాలిటీ పని చేయించారు, అది సమ్మగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తేనేమో నచ్చలేదు, బాబు గారు వచ్చి సేవ చేస్తారు, ఇప్పుడు కూర్చోబెట్టి మిమ్మల్ని సేవ చేస్తారు ఈ పరిపాలన. అప్పుడేమో కూరగాయల రేట్లు ఏమో విపరీతంగా పెరిగిపోయినాయి, ఇప్పుడేమో రేట్లు పెరగలేదు, ఇప్పుడు బాగున్నాయి రేట్లు. ఇప్పుడు టమాటాలు వచ్చి 2 రూపాయల కిలో, అప్పుడు 100 రూపాయలు టమాటాలు కిలో. అప్పుడు పరిపాలనలో బాగలేదు, ఇప్పుడు పరిపాలన అబ్బుతుంది. అప్పుడు మర్డర్లు జరిగాయి, ఇప్పుడు ఏం మర్డర్లు జరగలే. అప్పుడు కంపెనీలు ఏం రాలేదు, ఇప్పుడు కంపెనీలు కుప్పలు కుప్పలుగా వస్తున్నాయి అన్నీ. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ప్రజలకి వాళ్ళ పథకాల్లో ఏమీ హామీలు నెరవేర్చలే. ఇప్పుడేమో సూపర్ 6 హామీలు నెలలోనే అన్ని హామీలు అమలు చేశారు, అన్ని హామీలు ఇచ్చేశారు. అంతే కదా, అదే కరెక్ట్ ఇంకా.